భారీగా గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న నలుగురు మహిళలను శ్రీకాకుళం జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ఈ గ్యాంగ్ బీహార్దని గుర్తించారు. ఈ మేరకు కాశీబుగ్గలో నిర్వహించిన మీడియా సమావేశంలో సరిహద్దులో సాగుతున్న గంజాయి వ్యాపారస్తుల గుట్టు రట్టు చేశారు. డీఎస్పీ వెంకటప్పారావు మాట్లాడుతూ బీహార్ రాష్ట్రం వైశాలి జిల్లాకు చెందిన మనోజ్ సాష్, ఆశాదేవి భార్యాభర్తలు, అనితాదేవి వరుసకు వదిన. ఈ బ్యాచ్ పాట్నాలో ఒక అపార్ట్మెంట్లో వంట పని మనుషులుగా పనిచేసేవారు. వీరితో పాటుగా అదే అపార్ట్మెంట్లో పింకీ అను ఆమె కూడా పనిచేసేది. పింకీకి గంజాయిని కొనుగోలు చేసే భాగల్పూర్ చెందిన సుమిత్ గుప్తా, మనోజ్ గుప్తాలతో ఉన్న పరిచయం మేరకు ఈ కేసులో A2గా ఆశాదేవితో పరిచయం చేయగా A2 తన భర్త A1తో సంప్రదింపులు చేశారు. ఒకరికి 5,000 రూపాయలు ఇస్తామని చెప్పగా ఆశపడి గతంలో 2 పర్యాయములు ఒడిశా నుంచి గంజాయిని తీసుకుని భాగల్పూర్, పాట్నా వెళ్లి చేరవేయగా ఒప్పందం మేరకు డబ్బులు ముట్టచెప్పారు. ఇదే క్రమంలో ఒరిస్సా స్టేట్ కందమాల్ జిల్లాకు చెందిన గీత మరియు ఆమె భర్తలతో A7, A8లకు గంజాయి లావాదేవీలు ఉండి A7, A8ల సూచనలతో గునుపూర్ రైల్వే స్టేషన్ వద్దకు 5 బ్యాగులలో 40 కేజీల గంజాయిని తీసుకుని వచ్చే బీహార్కు చెందిన ముఠా ఒరిస్సా రాష్ట్రం గునుపూర్ రైల్వే స్టేషన్ వద్దకు రాగా వారికి అప్పగించేశారని డీఎస్పీ తెలిపారు. పలాస మీదుగా బీహార్లోని పగలపూర్ వెళుతుండగా పలాస రైల్వే స్టేషన్ వద్ద పట్టుకున్నామని డీఎస్పీ వెంకటప్పారావు తెలిపారు. అలాగే మరో కేసులో ఒడిశా రాష్ట్రం కందమాల్ జిల్లా నుంచి కేరళ రాష్ట్రం తిరువనంతపురం తరలిస్తున్న మరో బృందాన్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. గతంలో కేరళలో ఒక హోటల్లో పనిచేసినప్పుడు ఏర్పడిన పరిచయం చివరకు కేజీకి 10,000 రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారన్నారు. ఈ ముఠాను సైతం పట్టుకుని
విశాఖ రేంజ్ డిఐజీ గారైన గోపీనాథ్ జెట్టి గారి యొక్క ఇన్స్ట్రక్షన్ మేరకు ఏంటంటే ఈ నార్కోటిక్ డ్రగ్స్ మీద స్పెషల్ టీమ్స్ వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా ప్రత్యేకమైన మీటింగ్లు పెట్టి ఈ డ్రగ్స్ నివారణ చేయడానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మా ఎస్పీ గారైన మహేశ్వర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని స్పెషల్ టీమ్స్ కూడా వర్క్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్టేషన్ కాశీబుగ్గ టౌన్ సిఐ గారు వారికి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం 4 గంటలకి రైల్వే స్టేషన్ వద్ద నలుగురు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో ముగ్గురు స్త్రీలు ఉన్నారు, ఒక మేల్ పర్సన్ ఉన్నారు. వీరు నలుగురు బీహార్ స్టేట్కి చెందిన వాళ్ళు. వీరు గంజాయిని తీసుకుని వెళ్ళి బీహార్లో ఉన్న సుమిత్ గుప్తా అండ్ మనోజ్ గుప్తా అనే వారిద్దరికి వీరిద్దరు రిసీవర్స్. వీరు ఏంటంటే వీరికి సరుకు అప్పగించడం జరుగుతుంది. అయితే సరుకు కొనడం ఏంటంటే గీత అని ఒరిస్సా అని ఆయన హస్బెండ్, ఆవిడ హస్బెండ్స్. వీరు యాక్చువల్గా రాయగఢ్లో ఉంటారు. అక్కడి నుంచి సరుకుని తీసుకొచ్చి గుణుపూరు తీసుకొచ్చి వీరికి అప్పగించడం వల్ల గుణుపూరు నుంచి ట్రైన్లో వచ్చి పలాస వచ్చి పలాస.
పలాసలో దిగడం జరిగింది. పలాసలో దిగి బయటకు వచ్చిన సందర్భంలో చాలా టైం ముందు ఉండడం వల్ల వీళ్ళ నలుగురు కూడా మన క్రైమ్ టీం, మన సిఐ గారి యొక్క టీంకి వీరు దొరకడం జరిగింది. వీరి వద్ద నుంచి 40 కేజీల గంజాని స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిని విచారిస్తే వీరు గతంలో కూడా 3-4 సార్లు ఒరిస్సా వచ్చి సరుకు కొని ఈ రిసీవర్ తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది వాళ్ళకి హ్యాబిచువల్గా జరగడం జరిగింది. అయితే రిసీవర్ వీళ్ళు యాక్చువల్గా అక్కడ అమ్మేవారు కాదు. వీరు రిసీవర్ వీళ్ళకి 5,000 రూపాయలు ఒకసారి వచ్చి తీసుకుని సరుకు పంపిస్తే ఇస్తానని ఒక అగ్రిమెంట్ మీద వారు వచ్చి తీసుకెళ్ళడానికి వచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అది మన ప్రాథమిక విచారణలో తేలింది. ఏదైనప్పటికీ గంజాయిని రవాణా చేయడం కానీ, గంజాయిని అమ్మడం కానీ, దాన్ని వినియోగించడం కానీ నేరమే కాబట్టి వాళ్ళందరిపైన కూడా మనం చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి బిటూన్ హసన్ అనే వ్యక్తి, అదేవిధంగా సుబ్రాత్ అనే పెరంబూరు కేరళకు చెందిన వ్యక్తి, అదేవిధంగా అంబాజీహో గతిగూడ విలేజ్ ఒరిస్సా అనే వ్యక్తులు కూడా వేరే కేసులో ఏంటంటే రిసోర్సెస్గా సోర్సు అండ్ రిసీవర్గా కూడా ఉన్నారు ఇందులో. ఎందుకంటే ఒకరు కొనేవా ఒక దగ్గర కొనడము, ఒక దగ్గర అమ్మడము జరుగుతుంది. మధ్యలోని వచ్చిన వ్యక్తి ఏంటంటే హసన్, బితూన్ హసన్ అనే వ్యక్తి ఏంటంటే మనకి సరుకు తీసుకొని కేరళ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా అతను కూడా మనకి రైల్వే స్టేషన్ సమీపంలోనే మన పోలీస్ టీంకి దొరకడం జరిగింది. ఇతని వద్ద నుంచి 2 కేజీల గంజాయిని మనం వశపరచుకోవడం జరిగింది. ఇతను కేరళలో ఒక హోటల్లో పనిచేస్తున్నప్పుడు ఈ రిసీవరు ఇద్దరు కూడా ఒకే హోటల్లో పనిచేయడము, అక్కడ పని మానేసి ఇక్కడ ఒరిస్సా వచ్చి ఉండడం వల్ల రిసీవర్ ఆయన ఫోన్ చేసి సరుకు తీసుకుని రమ్మనగా ఈ సోర్స్ అయిన వ్యక్తి దగ్గర నుంచి ఏంటంటే A3 Ambaji hollow అనే వ్యక్తి దగ్గర నుంచి సరుకు తీసుకొని వెళ్తుండగా మనకు దొరకడం జరిగింది. సో ఈ విధంగా గంజాయి కేసులోని ఉండడం వల్ల ఇది అత్యంత తీవ్రమైన నేరము. More than 10 years punishment minimum జరుగుతుంది. ఈ పనిష్మెంట్స్ వల్ల వాళ్ళ యొక్క లైఫ్ స్పాయిల్ అవుతుంది. ఈ వ్యాపారం వల్ల సంపాదించిన డబ్బును కూడా ప్రభుత్వం సీజ్ చేసేయడానికి చట్టం ఉంది. కాబట్టి ఏదో తాత్కాలికమైన లబ్ధి కోసం, తాత్కాలికంగా డబ్బులు వస్తుంది అనే దీనికోసము ఇటువంటి చెడు మార్గాన్ని ప్రజలు పాటించకూడదని చెప్పేసి అందరికీ కూడా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు పోలీసులకి మీకు తెలిసిన సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే తప్పనిసరిగా మరికొంత సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ సేవ చేయగలుగుతుంది.